తాటి వనములు చూడు, నా తంగెడు పూలను చూడు, మేకల గుంపులు చూడు, నా మేతరి డప్పులు చూడు, గోసి గొంగడి వేసి దూలగాడే అన్నల చూడు, అల్లాయి బల్లాయి అంటూ మన ఆచారాలను చూడు.
భువనగిరి కిల్ల చూడు, నిర్మల్లక్క బొమ్మలు చూడు, వీధి బాగోతాలు చూడు, మన పేరిణి నాట్యం చూడు.
సినుకు పడితే మురిసే పంట సేలను చూడు, సిగ్గుతో మెను తిరిగే వాగు వంకల చూడు.
కళ్ళ సంబరమైన అందాలు, కడుపు దేవి పెట్టే బంధాలు,
కమ్మనైన మట్టి రాగాలు, అమ్మ ప్రేమంతా అనురాగాలు.
దసరా పండుగ నాడు జమ్మాకు, ఎల్లమ్మ బోనాల పండుగకు.
పడుసు పిల్లల్లాగా ముస్తాబు నా నేల పల్లెటూళ్ళు.
రేవంత్ రెడ్డి గారు మరి ఆ తెలంగాణ తల్లిని అవమానపరిచి మరి ఈరోజు ఆ తెలంగాణ తల్లిని కాదని ఇంకో తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే నిన్న ఆవిష్కరించాడో మరి యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని నాలుగు కోట్ల ప్రజానీకాన్ని కూడా అవమానిస్తూ ఉన్నాడు. ఎందుకంటే విగ్రహం అన్నది ఒకసారి అప్పుడు గతంలో కూడా కవులు, కళాకారులు, మేధావులు అందరూ కూడా కూర్చొని చర్చించి తెలంగాణ అంటే తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ తల్లి అంటే ఎలా ఉండాలని రూపకల్పన చేసి మరి ఆ రోజు మరి అందరూ సమక్షంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టారు. మరి ఈరోజు కావాలని కేసీఆర్ గారి యొక్క వారు పెట్టినటువంటి విగ్రహాలు కావచ్చు, వారు పెట్టినటువంటి పథకాలు కావచ్చు, ఏదైనా సరే కేసీఆర్ గారు పెట్టినటువంటి ఏదైనా సరే తెలంగాణ రాష్ట్రంలో కనపడకూడదు, ఆయన మూలాలు ఉండకూడదు అని చెప్పేసి మూర్ఖమైన చర్యతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఒకసారి ఒక ప్రభుత్వం పెట్టిన దాని మీద సంక్షేమ పథకాలు డెవలప్మెంట్ చేయాలి, సంక్షేమ పథకాలు కొత్తవి తీసుకురావాలి తప్ప మరి ఈ రకంగా పెట్టినట్లను మార్చుకుంటూ పోతే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సెక్రటేరియాలో నిన్న పెట్టాడో అదే చోట నిన్న కేటీఆర్ గారు చెప్పారు, మళ్ళీ యథావిధిగా పూర్వమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని చెప్పి ఆయన నిన్న స్పష్టంగా చెప్పారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ మీ మూర్ఖత్వ చర్యలు మానుకొని మరి ప్రజలకు అభివృద్ధి చేయాలి, ప్రజలకు సంక్షేమ పథకాలు దాని గురించి ఆలోచించాలి. ఎందుకంటే మీ పక్క రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, గతం మూర్ఖంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు గారు ఏ రకంగా అయితే మారితే ఈరోజు ఆ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రేపు తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే జరుగుతుందని చెప్పేసి కూడా ఈరోజు బాల్కొండ నియోజకవర్గం తరఫున మరి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ.